మొన్న అమిత్ షా దేశంలో హిందీ తప్ప ఇంకేం ఉండదన్న మాట్లాడటం, నిన్న అలాగే పవన్ కళ్యాణ్ కూడా సో హిందీ పెద్దమ్మ భాష అన్నాడు. సో ఈ పరంపర మీద మనం చూస్తే ఈ దేశంలో ఒక సంస్కృతిని, ఒక భాషని, విభిన్న సంస్కృతులు, విభిన్న భాషలు, విభిన్న విధానం ఉన్న ప్రజల మీద రుద్దడం అంటే దేశద్రోహం కిందకే వస్తుంది ఇది. ఈ దేశం భక్తి లేదా మీద దేశం మీద గౌరవం, ఈ దేశం బాగుండాలి, భవిష్యత్ తరాలు బాగుండాలనుకుని ఎవరైనా ప్రతి ఒక్కరు మతాన్ని గౌరవించాలి, ఆ మతంలో ఉన్న శాఖలను కూడా గౌరవించాలి. సపోజ్ ఒక రిలీజన్లో 30-40 పద్ధతులు ఉంటాయి, ఆ పద్ధతులను కూడా గౌరవించాలి. ఆ రిలీజన్లో ఒక పద్ధతే గొప్ప పద్ధతి, మిగతా అన్ని అనాగరిక పద్ధతి అన్న విధంగా వెళ్ళడం కూడా దేశద్రోహమే. సో మీరు చేస్తూ ఉంది దేశద్రోహ కార్యక్రమాలే. పవన్ కళ్యాణ్ గారు, మీకు అర్థం అవ్వాల్సింది ఏంటంటే వాళ్ళ మాయలో ఉన్నారు, మీకు అర్థం అవ్వాల్సింది అదే. జనరల్గా హిందీ భాష వచ్చేకి అది కూడా ఒక ప్రాంతీయ భాష, 3-4 రాష్ట్రాల్లో మాట్లాడే భాష. సో హిందీని కానీ ప్రామినెంట్ తీసుకొచ్చి మొత్తం అందరి మీద రుద్దే పరిస్థితి అంటే ఉత్తరాది సంస్కృతిని దక్షిణాది మీద రుద్దడమే. వాళ్ళకి మనకి చాలా వ్యత్యాసం ఉంటుంది. వాళ్ళ ఆహార హ్యాబిట్స్లో వాళ్ళలో ఉండే వివక్ష కూడా చెప్పాలంటే వాళ్ళకున్నంత వివక్ష మనకు ఉండదు. వాడు అసలు మనిషిని మనిషిలాగా చూడని విధానం ఉంటుంది అక్కడ. అంటే వాళ్ళకి క్యాస్ట్ సిస్టమ్ ఎక్కువ ఉంటుంది, మన దగ్గర ఉంటుంది బట్ లైట్ ఉంటుంది. ఇది ఈ ఫినామినా అర్థం చేసుకొని ముందుకెళ్ళాల్సిన మీరు కూడా, అంటే సౌత్ ఇండియన్స్ కూడా, నిన్న వెళ్ళి తమిళనాడు వెళ్ళి మాట్లాడతాం, ఆడ విభజన చేయాలని మళ్ళీ ఈడ మాట్లాడతాం. సో అలాగే వాళ్ళకి వెళ్ళే విధానం చూస్తూ ఉంటే రోజు రోజుకి మీరు మసకబారిపోతున్నారు అనేది చెప్పదలుచుకున్నాను. ఎందుకంటే క్రెడిబిలిటీ ఉన్నవాళ్ళు కొద్దిగా చెప్పాలంటే మీకు ఒక ఫాలోయింగ్ ఉంది, అంటే రెస్పెక్ట్ ఆఫ్ the caste ఇవన్నీ కూడా పవన్ కళ్యాణ్ అంటే అంత ఇష్టంగా చూసేవాళ్ళు ఉంటారు. సో ప్లస్ దీంట్లో మిమ్మల్ని వాళ్ళు బీజేపీ వాళ్ళు ట్రాప్ చేస్తున్నారు అనేది మాకు అర్థమవుతుంది. ఎందుకంటే దేశ మూల సంస్కృతి is part of Hindu religion అనుకోండి. ఎగ్జాంపుల్, గ్రామ దేవతలు ఉన్నారు, గ్రామ దేవతల కల్చర్ వేరు. గ్రామ దేవతల్ని పూజారులు ఉండరు. గ్రామ దేవతలకి ఇక్కడ ఉండే గుళ్ళో యాదవులు ఉంటారు జనరల్గా అయితే వాళ్ళలో. గ్రామ దేవతలకి ఏమి పల్లకి సేవలు, ఆ సేవలు, ఈ సేవలు ఉండవు. అంటే ఆ సిస్టమ్ వేరు. ఒక 15 రోజులు తిరణాలు చేసినప్పుడు ఆ సిస్టమ్ వేరు, ఏదన్నా మనం కార్యక్రమం ఉన్నప్పుడు ఆ సిస్టమ్ వేరు. ఆ సిస్టంలోకి ఈ సిస్టమ్ తెచ్చి రుద్దేస్తున్నారు. ఉత్తర సిస్టమ్ అంటే ఒక సిస్టమ్, పల్లకి సేవలు, ఆ సేవలు, ఈ సేవలు, ఎందుకు కమర్షియలైజ్ చేయడానికి. ఇప్పుడు ఆ గుడి కమర్షియలైజ్ చేయాలి, ఆ గుడి కమర్షియలైజ్ చేయాలంటే ఇవన్నీ పెట్టాలి. That is also ఒక ఇష్యూ రాష్ట్రంలో నడుస్తూ ఉందంటే గ్రామ దేవత కల్చర్ని వ్యానిష్ చేసే ప్రాసెస్ నడుస్తూ ఉంది. అసలు ఈ దేశాన్ని కొంత గొప్ప మనం మూల సంస్కృతి ఏదన్నా మిగిలిందంటే ఒక గ్రామ దేవత కల్చర్ని మనం బొడ్రాయి కానీ లేదా పొలిమేర కానీ ఇదంతా కూడా మన వేల కోట్ల సంవత్సరాల నుంచి వచ్చిన సంస్కృతి. దీన్ని వ్యానిష్ చేయడానికి ఒకవైపు కుట్ర జరుగుతూ ఉంది. ఊళ్ళలో వెళ్తే గ్రామ దేవత గుళ్ళలో రోజు ఇంకా ఒకే పాటలు, అంటే ఉత్తరాదికి సంబంధించిన శ్రీరాముడి పాటలు అన్నమాట. అంటే నేనేమన్నానంటే మన పెళ్ళిళ్ళు జరిగింది కూడా శ్రీరాముడి ఫోటో పెట్టుకొని మనం ఏమి వాళ్ళ మీద ద్వేషం, మనమంతా కలిసి ఉండాలనేది. బట్ మీరు వెళ్ళే విధానం ఒకరిని తెచ్చి అందరు సంస్కృతిని నాశనం చేయాలనే విధంగా ఉంటుంది. హిందీ తెచ్చేది మొత్తం వీళ్ళందరి మీద వ్యానిష్ చేయాలి. అలాగే ఉత్తరాది చాలా లాంగ్వేజ్ని లేకుండా చేశారు. గుజరాత్ కానీ ఆల్మోస్ట్ చాలా లాంగ్వేజెస్ని హిందీ కొట్టేసిన పరిస్థితి. హిందీ ఒక ప్రాంతీయ భాష, అది గుర్తుపెట్టుకో. వన్ మోర్, హిందీ వల్ల ప్రొడక్టివిటీ పెరగదు. హిందీ ఒక నేర్చుకోవడానికి మనం కమ్యూనికేట్ చేయడానికి ఒక భాష ఎలాగో హిందీ కూడా అలాగే. కమ్యూనికేట్ చేయడానికి నా మాతృభాష తెలుగు ఉంది, తమిళ వాళ్ళకి తమిళ్ ఉంది. నేను తమిళ్ నేర్చుకోవాల్సిన అవసరం లేదు, అలాగే కన్నడ నేను నేర్చుకోవాల్సిన అవసరం లేదు, అలాగే హిందీ కూడా నేను నేర్చుకోవాల్సిన అవసరం లేదు. నేను నేర్చుకోగలిగితే ఇంగ్లీష్, లేదా ఇంకొంచెం బాగా నేర్చుకోవాలనుకుంటే ఫ్రెంచ్, అక్కడ ఏదైనా జాబ్స్ ఫ్రాన్స్లో వస్తాయి, ఇంకొంచెం నేర్చుకోవాలనుకుంటే జర్మనీ. ఇట్లా మనం వెళ్ళే విధానం కానీ మనం చెప్పే విధానం కానీ ఉంటే భవిష్యత్ తరాలకి పిల్లలకి ఉపయోగపడుతుంది, వాడి జీవితానికి ఉపయోగపడుతుంది. అంతేగాని ఉత్తరాది వాళ్ళ స్కెచ్ని ఇక్కడ రుద్ది ఇక్కడ వర్కౌట్ చేసి సో వాళ్ళ ట్రాప్లో పడి మీరు ఆ సంస్కృతిని ఇక్కడ రుద్దాలంటే జనరల్గా ఎవరన్నా ఎమోషనల్గా మాట్లాడచ్చాము కానీ నర నరాల్లో చరిత్ర మీద పట్టున్న సో మాలాంటి వాళ్ళు డెఫినెట్గా మీ కుట్రలను మీ అన్నీ కూడా అర్థం చేసుకుంటాం. సో మీ విధానం దేశాన్ని విభజించే విధానం అంటే మీరు జిన్నా వారసులు, ద్విజాతి సిద్ధాంతం కూడా కాదు. మీరు ఇప్పుడు చెప్పాలంటే చాలా 10 సిద్ధాంతాలని మీరు ప్రమోట్ చేసే విధానం. ఈవెన్ హిందూ రిలీజన్లో కూడా మళ్ళీ శాఖలుగా మీ చర్యల వల్ల వెళ్ళే పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఇప్పటికైనా దేశభక్తి అంటే దేశాన్ని కలిపి ఉంచడమే. సో ఎవరి మతాన్ని వాళ్ళు పాటిస్తూ ఇంకో మతాన్ని గౌరవించడమే, ఎవరి భాష వాళ్ళు పాటిస్తూ ఇంకో భాషను గౌరవించడమే. అంతేగాని ఆ భాషను తెచ్చి రుద్దటం, ఒకే భాష ఒకే మతం ఒకే సంస్కృతి, మీ తాత జాగిరి కాదు ఈ దేశం. ఈ దేశం అందరిది, ఈ దేశంలో ఉన్న అన్ని జాతులది, అన్ని కల్చర్ది. అందువల్ల ఇట్లాంటి తాలూకు ప్రయత్నాలు చేయకుండా ముఖ్యంగా చెప్పాలంటే వాళ్ళ ట్రాప్లో మీరు పడద్దు అనేది పవన్ కళ్యాణ్ గారికి మేము చెప్పదలుచుకున్నాం. ధన్యవాదాలు.